కాబట్టి ఈ మహావిద్యలు కనుక మనం పారాయణ చేసినట్లయితే అవన్నీ కూడా మోక్షగములు, మోక్షాన్ని చూపిస్తాయి. ఇప్పుడు మనకు వచ్చేటువంటి చిన్న అనుమానం ఏమిటి అంటే, మహావిద్య పురుష దేవతలకు కూడా ఉంటుందా? పురుష దేవతలకు కూడా మహావిద్య ఉంటుందా? శివ మహావిద్య, విష్ణు మహావిద్య అలా ఏమన్నా ఉంటాయా? లెక్క ప్రకారం ఉండటానికి వీల్లేదు. ఎందుకని? విద్య అంటే స్త్రీ దేవతకి సంబంధించినటువంటి మంత్ర యంత్ర తంత్రాలు, వాటినే విద్య అని అంటాం. పురుష దేవతలకి చెప్పిన వాటిని మంత్రాలు అని అంటాం. కాబట్టి విద్య అనే పేరు కనుక కనిపించింది అంటే స్త్రీ దేవతే కానీ పురుష దేవతకు కాదు కదా. అంచేత పురుష దేవతలకు విద్యలు ఉండవు. ఈ మా విద్య ఉండదు అంటే ఇంకా మహావిద్య ఉంటుంది, విద్యలు ఉండవు. మరి అయితే ఇక్కడ చిన్న అనుమానం, అయితే శివుడికి, గణపతికి, విష్ణువుకి ఇలాంటి వాళ్ళకి మహావిద్యలు ఉండవు. మరి గణపతి కల్పము అనే ఒక పుస్తకం చూసాం. ఆ పుస్తకంలో మీరే గణపతి మహావిద్య అని రాశారు కదా. ఇప్పుడేమో పురుష దేవతలకి మహావిద్య అనేది అసలు ఈ విద్యలు అనేది ఉండదని చెప్తున్నారు. మరి అక్కడ ఎలా రాశారు? ఇది ప్రశ్న. బాగుంది. ఇక్కడ సమాధానం ఏమంటే, ఇప్పుడు చెప్పుకున్నాం మనం మహావిద్య అంటే మోక్ష విద్య అని, మోక్ష మార్గంలో నడిపించే విద్య. పురుష దేవత కూడా మోక్షం ఇస్తాడు కదా. పురుష దేవతకు ఉన్న మంత్రాలు అవి మహామంత్రాలు అవుతాయి. ఆ మంత్రాలు మిమ్మల్ని మోక్ష మార్గంలో నడిపిస్తాయి. యాక్చువల్గా నేను అదే రాయాలి అక్కడ, గణపతి మహామంత్రాలు అని చెప్పేసి నేను రాయాలి. అప్పుడు మీరు ఏమనుకుంటారు, మహామంత్రాలు అని నేను హెడ్డింగ్ పెడితే అవన్నీ గణపతికి సంబంధించిన మంత్రాలు అని అనుకుంటారు. కాదు, అన్నీ గణపతికి సంబంధించినవి కాదు, మోక్ష మార్గంలో నడిపించే గణపతివి. అందుకని మీకు అందరికీ తెలిసినటువంటి భాషనే నేను అక్కడ ఉపయోగించడం జరిగింది. మీకు అందరికీ మహావిద్య అనే పేరు ఒకటి తెలుసు కాబట్టి గణపతికి కూడా మహావిద్య, గణపతి మహావిద్య అని అక్కడ హెడ్డింగ్ పెట్టి రాసేయడం జరిగింది.